బాధ్యత, అంకిత భావము, నమ్మకత్వం ఉండాలి. దేవుడు నీకు తోడుండాలంటే ఏం చెప్పాలి? బాధ్యత. ఏ విషయంలో? కుటుంబం పట్ల బాధ్యత. అర్థమవుతుందా? ఒకవేళ నువ్వు దేవుని పరిచర్య చేసేవాడివైతే, దేవుని సన్నిధిలో సంఘబిడ్డవైతే సంఘబిడ్డవైతే పరిచర్య విషయంలో బాధ్యత కలిగి ఉండాలి. బాధ్యత ఉండాలి. ఇప్పుడు వర్షం వస్తుందనుకో, రైతు పొలంలో మిరపకాయలు ఎండబోసాడు, వడ్లు కళ్ళంలో ఉన్నాయి, మబ్బు పట్టింది. పొలం లేనివాడు, పొలం పండించని వాడు, పొలం వెళ్ళి రూపాయో పావలా కూలి తెచ్చుకొని ఇంట్లో దున్నపోతు నిద్రపోయినట్టు నిద్రపోయేవాడు వర్షానికి బయటికి వెళ్తాడా? దుప్పటిదాన్ని పడుకుంటాడు? దుప్పటిదాన్ని పడుకుంటాడు. రైతు ఏం చేస్తాడు? వర్షములో చీకటిలో చీకట్ల కమ్ముకొస్తే భయంకరమైన గాలి వర్షం వస్తుందనే సంగతి తెలిసి పరుగులు తీస్తాడు కళ్ళంలోకి. బాధ్యత అది.